ఈ మధ్య కాలంలో మన గుండెల్ని తాకిన ఒక పాట కుబేరా. ఒక అమ్మ మనసు తన బిడ్డ కోసం సో తన పడే వ్యధ ఏదైతే ఉందో ఆ బాధని మాటల రూపంలో పెడితే ఎలా ఉంటుంది. ఆ కుబేరా సాంగ్లోని ప్రతి లైన్ కొంత మీనింగ్, ఆ డైరెక్టరు అలానే రైటరు ఏం కోరుకుంటున్నాడు, ఆ మాటల్లో ఆ తల్లి యొక్క మనసుని, ఆ మాటల్లో గూఢార్థాన్ని వెతికే ప్రయత్నం చేస్తాను ఇవాళ. చూడండి, వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నించండి. పచ్చా పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాం, చేతులు పట్టుకో నా కొడుక. సో నవ్వు, సంతోషం. ఆ సంతోషం మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఉంటే మనకి ఇవ్వాలి. మనం అందరం కనుక సమాజంలో బతుకుతూ ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం కలిసిమెలిసి బతుకుతూ మనం ఆ సంతోషాన్ని ఇస్తాం. మరి ఆ సంతోషం దొరకకపోతే, అలాంటి నలుగురి మధ్య ఉండకపోతే మరి ఎక్కడ సంతోషం? ఆ ప్రకృతిలోనే సంతోషం. అందుకే ఈ మాటలో పచ్చా పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాం, అక్కడే ఆ సంతోషం వస్తుంది, ఆ నవ్వు అక్కడే వస్తుంది. చేతులు పట్టుకో నా కొడుక, ఇద్దరం కలిసి హ్యాపీగా ఆ సంతోషాన్ని ఎంజాయ్ చేద్దామని. కడుపున నిన్ను దాచుకొని నీడల్లే నిన్ను అంటుకొని కలిసే ఉంటా ఎప్పటికీ, నీ చేతులను వదను నా కొడుక. తను ఒంటరి ప్రయాణం అంటే తల్లి ఇక్కడ తన బిడ్డని చిన్న సైజులో చిన్న వయసులో ఉన్న బిడ్డకి చెప్పట్లేదండి. తన భవిష్యత్తులో తను అవ్వబోయే ఒక బిచ్చగాడు, తన దీనావస్థలో ఉన్న ఒక అడుకునే స్థాయికి ఆ లైఫ్ ఎలా అయితే వెళ్తుందో అక్కడ చెప్తుంది, నువ్వు ఫ్యూచర్లో ఇలాంటి స్థాయి ఇలా ఇలాంటి జీవితాన్ని అనుభవి అనుభవించబోతున్నావు. ఆ అనుభవం అనుభవించేటప్పుడు ఆ బాధ, ఆ తల్లి బాధ, అయ్యో నేను లేను కదా, నా కొడుకు జీవితం ఇలా ఉండబోతుందని ఆ జీవితానికి చెప్తుంది అనమాట. ముందుగానే సర్ది చెబుతుంది దానికి, అలా నేను ఉన్నాను అండగా చెప్తుంది. కడుపున నిన్ను దాచుకొని నీడల్లే నిన్ను అంటుకొని కలిసే ఉంటా ఎప్పటికీ, నీ చేతులను వదలను నా కొడుక. పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు బతకాలే, చందమామకు చెబుతున్నా నిన్ను చల్లగా చూస్తుంది నా కొడుక. ఇక ఎవరున్నారు తన ఆలనా పాలనా చూసుకునే వాళ్ళు ఎవరు? తిన్నావా లేదా అని అడిగే వాళ్ళు ఎవరు? సో అయ్యో నేను ఉన్నానని అండగా చెప్పేవాళ్ళు ఎవరు? ఈ ప్రకృతిలో ఉన్న పైనుండి అందరిని చూస్తున్న ఆ చందమామే కదా. అందుకే ఆ చందమామ చల్లటి వెన్నెల ఇస్తుంది. నువ్వు ఆ చల్లని వెన్నెల నీడలోనే బతకాలి, రోడ్డు మీద ఎక్కడో చోట తలదాచుకోవాలి, నీకు తోడు అదే. అందుకే ఆ చందమామకు చెబుతున్నాను, నిన్ను చల్లగా చూస్తుంది నా కొడుక. నెక్స్ట్, ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకు చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుక. సో మరి ఎవరో ఒకళ్ళు రూపాయి ఇస్తేనో, ఎవరో ఒకళ్ళు కొంత అన్నం పెడితేనో కడుపులు నిండే జీవితం నీది అవ్వబోతుంది. మరి అలాంటప్పుడు నీకు ఆ ఆ వ్యక్తే లేకపోయినప్పుడు, ఆ చిన్న సహాయమే చేయని వ్యక్తి దొరకనప్పుడు మరి ఎక్కడ ప్రకృతిలో ఆ చెట్టుకి ఉండే కాయలే కదా మనకి. సో ఆ చెట్లకి ఉన్న కాయలు లేకపోతే అవి ఇచ్చే కొంత ఎనర్జీ ఏదైతే మనకి మనకు దొరికే ప్రకృతిలో దొరికే ఆహారం, స్వతహాగా మనకి స్వచ్ఛందంగా దేవుడు మనకి ప్రసాదించే ఆహారం మొక్కల నుండి వస్తుంది. ఆ మొక్కలకే చెబుతున్నా నేను నిన్ను, నీ కడుపు నింపమని నింపమని అని ఒక మీనింగ్తో ఆ సెంటెన్స్ రాసినట్టున్నాడు. నిద్ర లేక నువ్వు ఉంటే నీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోలపాడమని నా కొడుక. ఉండటానికి తలదాచుకోవడానికి ఆవాసం లేదు, కనీసం పడుకోవడానికి మంచి ప్రాంతం కూడా ఉండదు. సో కటిక నేల మీద ఎక్కడో ఓ చోట అంటే ఈ మొబ్బే నీకు నీడగా, ఆకాశమే సో నీకు తోడుగా, దాని కిందే నువ్వు పడుకోవాలి. అలాంటి మరి సో నిద్ర సరిగా రాలేమో నీకు, నీ కళ్ళు ఎర్రబడిపోతాయేమో, ఆ మబ్బుకే చెబుతున్నాను మంచి జోలపాడమని. సో మనం ఏసీ రూమ్లో కూర్చున్నా కూడా రాని గాలి ఒక్కొక్కసారి ఆ బయట ఆరు బయట ఆ చల్లని వెన్నెల్లో ఆ చల్లటి గాలి కింద మనం ఎంత ప్రశాంతంగా నిద్రపోతామో మనం ఆల్రెడీగా మనం చిన్నప్పుడు మనం చూస్తుంటాం. అలాంటి అలా అలా ఉండాలని నీకు నేను ఆ నీలి ఆ నీలి మేఘాశ్యాముడికి అంటే ఆ మేఘ ఆకాశానికి చెప్తున్నాను. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో కొడుకా. ఎస్, మనిషికి మనిషే దూరం, నీ దగ్గరికి ఎవరు రారు. కనీసం వాళ్ళు నడిచే దారిలో నువ్వు ఉన్నా కూడా వాళ్ళు నిన్ను పక్కకు తొలగిస్తారు, నిన్ను అంటుకోవడానికి కూడా చాలా దూరంగా ఉంటారు. అసలు నిన్ను మనిషి కిందే సో పరిగణించరు. అలాంటి ప్రపంచమురా ఇది, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం విధిరా. ఎస్, ఏ టీచర్ కానీ ఏ సిలబస్ కానీ ఎలాంటి సబ్జెక్ట్ కానీ ఇలాంటి పాఠాలు అయితే చెప్పదు కదా. బతికే నేర్చుకో నా కొడుక, బతకడం నేర్పిస్తుంది స్కూల్, ఎలా బతకాలో చెబుతుంది, ఎలా డబ్బు సంపాదించాలో చెబుతుంది, ఎలా కెరీర్ బిల్డ్ చేసుకోవాలో చెబుతుంది, నీ భవిష్యత్తుకి సో ఏమేం కావాలో చెబుతుంది. కానీ భవిష్యత్తే లేని వాళ్ళకి నీ వంతు సహాయం ఏంటో చెప్పడం మర్చిపోతుంది. అందుకే అక్కడ రాశాడు, బడిలో చెప్పని పాఠం విధిరా, బతికే నేర్చుకో నా కొడుక. సో ఆ నేర్చుకోవడం నువ్వే నేర్చుకోవాలి అని. తిడితే వాళ్లకు తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను, ఒద్దిగా నేర్చి ఓర్చుకనుండు ఓపికతోటి నా కొడుక. సో చాలా మంది తిడుతూ ఉంటారు, చాలా మంది కొడుతూ ఉంటారు, అసహించుకుంటుంటారు. తల్లిగా నేను లేను కదా, మరి ఆ తల్లి పక్కన ఉంటే తనని కాపాడుకుంటుంది. ఆ తల్లి లేనప్పుడు కన్ఫంగా ఆ తల్లి పేగు తన బాధని ఒక మాటల్లో శాపనార్థాలు పెడుతుంది, శాప శపిస్తుంది అనమాట. అందుకే అంటున్నాడు అక్కడ, తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను చేతిన చెట్టులు నిన్ను నిన్ను కొట్టిన చేతులు విరిగేను, ఒద్దిగా నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుక. నెక్స్ట్, రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగుల పదిలం ఓ కొడుక, మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతాయి చూసుకు నడువురా నా కొడుక. మనం నడిచే దారులో లేదు, ప్రభుత్వం వేస్తున్న రోడ్ల మీద నడిచే హక్కు వాళ్ళకి లేదు. అలానే మనం ఉండే సమాజంలో వాళ్ళు నుంచోవడానికి కూడా అవకాశం లేదు. వాళ్ళకంటూ ఇంకో కొన్ని రోడ్లు ఉంటాయి, వాళ్ళకంటూ మనం చూడని ప్రపంచం ఉంటుంది. సో అక్కడంతా రాళ్ళు రప్పలే ఉంటాయి, అక్కడంతా కూడా మురికి. సో మనం అసలు మన కనీసం ఉండటానికి కూడా నుంచోవడానికి కూడా లేని ప్లేసులు ఉంటాయి. అక్కడ జాగ్రత్తగా నడువు, నీ కాళ్ళు ఆ, ఇదవుతుంటాయి, చూసుకు నడువురా నా కొడుక.
చుక్కల దిక్కులు నేస్తాలు నీకు, చక్కగా బతుకు ఓ కొడుక, ఒక్కనివని దిగులు వైపోకు, పక్కనే ఉంటా నా కొడుక. నీకంటూ ఒక స్నేహం చేసేవాడు లేదు, నీతో మాట్లాడేవాడు లేడు. ఆకాశంలో ఉన్న చుక్క నా చుక్కలే ఎటువైపు వెళ్ళాలో తెలియకుండా ఏ దిక్కువైపు ఆ దిక్కువైపు వెళుతూ నీ లైఫ్ను కొనసాగించుకుంటుంటావు, ఆ దిక్కులే నీకు నేస్తాలు. ఒక్కనవని దిగులు వైపోకు, ఎప్పుడు ఒక్కడివని దిగులుగా ఉండమాకు, పక్కనే ఉంటా నా కొడుక, నేను నీడలా కాపాడుకుంటాను. ప్రాణము నీది పిట్టలతోటిది ఉచ్చుల పడకు ఓ కొడుక. ప్రాణం నీది, చుట్టూ నిన్ను హరించే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఆ పిట్టల ఉచ్చులో మాత్రం పడకు. నీ గండం ఏ ఏ దారిలో నువ్వు పోతున్నా ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదిగేరా ఎదగరా నా కొడుక. ఉండడానికి ఆవాసం లేదు, ఉన్న ముళ్ళ చోటనే నువ్వు ఎక్కడైతే ఉంటావో అదంతా ముల్లటి కంపే. ఆ ముల్లటి కంపలోనే నువ్వు ఒక గూడు కట్టుకునే ఒక నేర్పును నేర్చుకోరా. ఏ దారిలో నువ్వు పోతున్నా, ఏ గండం నీకు ఎదురైనా, ఏ కీడు జరగదు నీకు, అమ్మ దీవెన ఇది నా కొడుక. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ దిక్కులో పోతున్నా, ఎలాంటి గండం ఎదురైనా నేను నీకు తోడుగా ఉంటున్నానని చెప్పి ఆ అమ్మ భరోసా ఇస్తుంది. ఆ దిక్కులు నీతే కదిలేను, ఆ చుక్కల ఆ చుక్కలే దిష్టి తీసేను, ఏ గాలి ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనది నా కొడుక. మనం జనరల్గానే మనం కానీ మన పిల్లలు కానీ ఒక చిన్న శివారు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ జాగ్రత్తగా నడవాలి. అక్కడ ఏది ఉంటుందో మనం తొక్కేస్తామేమో, దిష్టి తగులుతుందేమో. సో మనం కొంత ఎబ్నార్మల్ ప్లేస్కి వెళ్ళంగానే మనకు భయం వస్తుంది. మరి వాళ్ళ జీవితం ఎప్పుడు అలాంటి ప్రాంతంలోనే ఉంటుంది, అక్కడే బతకాల్సి వస్తుంది, అక్కడే ఉండాల్సి వస్తుంది. అందుకే ఆ తల్లి చెప్తుంది, ఈ దిక్కులు నీతో కదిలేను, ఆ చుక్కలే దిష్టి తీసేను, ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెన ఇది నా కొడుక. ఏ పిడుగుల చప్పుడు వినపడినా, ఏ బూచోడికి నువ్వు భయపడినా, ఈ చీకటి నిన్నేం చెయ్యలేదురా, అమ్మ దీవెనిది నా కొడుక, అమ్మ దీవెనిది నా కొడుక. సో ఆ తల్లి తన పిల్లోడి యొక్క భవిష్యత్తు, ఒక జీవన శైలిని ముందుగానే గమనిస్తూ తనకు చెప్తున్న పాట. సో లైఫ్ మనం మనతో పాటు ప్రాణం తీసుకొని మనలానే బతుకుతున్న ఏ ప్రాణం కూడా ఒకరి ముందు చెయ్యి చాచి, ముఖ్యంగా తిండికి ఆహారానికి చెయ్యి చాచి చెయ్యి చాచే అవకాశం రాకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది కొనుక్కుంటే మనం కొనుక్కోవాల్సిన అవసరం మనకి రాకూడదు. అది అంగట్లో సరుకు అవ్వకూడదు. అది అందరికీ ఆహారం, ఆవాసం అన్నది ప్రతి ఒక్కరికి దొరకాలి. అది ప్రతి ఒక్కళ్ళ హక్కు. మనకి నూట ఇరవై కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ నూట ఇరవై కోట్ల మందిలో చాలా కోట్ల మంది సెలబ్రిటీలు ఉన్నారు. డబ్బు ఒక చిన్న ఏమీ విలువలేని కాగితంలాగా తయారైన డబ్బులు ఉన్నాయి. లక్షల కోట్ల సంపాదన ఉన్నది. ట్యాక్సులు ఎగ్గొట్టడానికి మాయలు చేసే లెక్కలు చూపించి ఆ డబ్బుని సేవ్ చేసుకునే పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, పాలకులు ఉన్నారు, స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, సో పెద్ద జమీందారులు ఉన్నారు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. ఇంత ఈ సమాజంలో ఒక చిన్న అంటే నిరుపేద లేని సమాజాన్ని ఉద్యమాన్ని మనం కలగనక్కర్లేదండి. మనకు కావాల్సింది చెయ్యి చాచని ఏ వ్యక్తి కూడా ఇంకో వ్యక్తి ముందు చెయ్యి చాచని ఆ బిచ్చమెత్తుకునే స్థాయి మాత్రం ఉండకూడదండి. సో నూట ఇరవై కోట్ల మందిలో ఒక అరవై కోట్ల మంది నెలకు వెయ్యి రూపాయలు లెక్కన ఇచ్చుకున్నా కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు వస్తాయి. అలానే ఏ ప్ర ఏ జీవి కూడా నిండా తినటానికి ఉండటానికి లేని పరిస్థితులు లేకుండా కూడా మనం చేయొచ్చు. మనకు కావాల్సింది పెద్ద పెద్ద బిల్డింగులు కాదండి. ఆ బిల్డింగులు బయట అడుక్కునే చెయ్యి మాత్రం కనపడకూడదు. పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు, అలానే పెద్ద పెద్ద కాస్ట్లీ కార్లు, బైకులు, సో నాలుగు కూడల మధ్య పెద్ద పెద్ద సిగ్నల్స్ పెట్టి ఆపే చౌరస్తాలు కాదండి. ఆ చౌరస్తా దగ్గర ఆ రెండు నిమిషాల బ్రేకులోనే మన దగ్గరకు వచ్చి చెయ్యి చాచే ఆ చెయ్యి కనపడకూడదండి. పెద్ద పెద్ద హోటళ్ళు, ఏం తింటున్నామో తెలియదు, మెనూ చూస్తే మనకి తెలియని వొకాబులరీ ఉంటుంది, అసలు దాని పేరు తెలియదు, అది ఎలా ఉంటుందో తెలియదు. మనం అన్నం తింటున్నామా లేకపోతే తినడానికి వెళ్తున్నామా, తినడానికి ఆస్తులు అమ్ముకుంటున్నామా అనే పెద్ద పెద్ద హోటల్స్ అక్కర్లేదండి. ఆ హోటల్స్ బయట మనం తిని బయటకు వచ్చేటప్పుడు ఒక బాగా ఆకలికి దూరమైన ఒక చిన్న పిల్ల, ఒక చిన్న ప్రాణి ఆ ఆకలి కోసం సో చెయ్యి చాచుతూ ఉంటే అలాంటి పరిస్థితులు మనం ఎప్పుడూ చూడకూడదండి. దేవుణ్ణి దర్శించుకోవడానికి విఐపి దర్శనాలని, లేకపోతే షార్ట్ రికమెండేషన్లు అని చెప్పేసి పెద్ద పెద్ద క్యూ లైన్లు, సో దానికోసం మనం చేసే అష్టోత్తరాలు, లేకపోతే పాలాభిషేకాలు, లేకపోతే ఇంకేదో పేరు పెట్టి ఏదో పెట్టి ఆ దేవుడికి మనం చేసే పూజలు, ఇలాంటి అక్కర్లేదండి. ఆ దేవుణ్ణి దేవుడి ముందే ఉన్నా కూడా ఆ దేవుని దర్శనం చేసుకోలేని ఆ గుడి మెట్ల దగ్గర మనం లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు మనం వేసే ఒక రూపాయి కోసం ఉండే ఆ వ్యక్తి మనకు కనపడకూడదండి. సో ఇలాంటి సమాజం కావాలి. సో మన భూమి మీద మనతో పాటు కలిసి పుట్టిన కలిసి పుట్టిన ఏ మనిషికి కూడా ఇంకో వ్యక్తి కింద ఆహారం కోసం ముఖ్యంగా ఆవాసం లేక రోడ్ల మీదో, గుళ్ళ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర ఇలాంటి ఆ పరిస్థితి లేని మనుషులు కావాలండి. అలాంటి సమాజాన్ని ఉద్ధరించాలండి. సో పాలకులు ఈ దిశలో ఆలోచించాలి. బతకగలిగే స్తోమత ఉన్నవాడికి సబ్సిడీ పేరుతో డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. బతకలేని పరిస్థితిలో ఉన్నవాడికి, తోడు నీడ లేని వాళ్ళకి, వదిలివేయబడ్డ వాళ్ళకి, ఉండటానికి తినటానికి కూడా కష్టంగా ఉండే కష్టజీవులకి, అలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఆసరాగా ఉండాలి, అండగా ఉండాలి. సో నిరుపేద లేని సమాజం వద్దు మనకి. తినటానికి ఉండటానికి ఆ ఇబ్బంది పడే ఆ జనం లేని సమాజం కావాలి. సో వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళ గురించి ఈ పాలకులు ఆలోచించాలి. అలాంటి వాళ్ళకి ఒక నూతన లైఫ్ని ఇవ్వాలి. అలాంటి లేని సమాజాన్ని ఎట్లా తీసుకురావాలో అని ఆలోచించాలి. జీడిపి పెరుగుతుంది, ప్రపంచంతో పాటు దూసుకుపోతున్నాము. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో మనం ఎన్నో ముందడుగులు వేశాము. ఎస్, చాలా అడుగులు ముందుకు వేశాము. కానీ చౌరస్తాలో ఒక రూపాయి కోసం ఆచితూచే ఒక చెయ్యిని ఆపలేకపోయాం. మనం అన్నం తిని హోటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు చిన్న చిన్న పిల్లలండి, మనము వాళ్ళ ముందు ఆ తిన్న ఆకలి కోసం వాళ్ళు అడిగే వాళ్ళు చూసే చూపుల్ని ఆపలేకపోయాం. ఇదే మనం సాధించింది అభివృద్ధి.
ఇదేనా మనం కోరుకుంటున్న సమాజం? సో దీని గురించి ఆలోచించాలి. కన్ఫర్మ్గా ఆ తల్లి బాధలో ఆ లైఫ్ స్టైల్ని, ఆ పిల్లల లైఫ్ స్టైల్ని ఉంచడానికి ప్రయత్నం చేసిందనమాట. సో ఏ రోజైనా ఎప్పుడైనా మనకి కనపడితే మనం వేసేది రూపాయే కదా, లేకపోతే ఐదు రూపాయలైనా పది రూపాయలు ఆలోచించమాకండి, వెయ్యండి. నిజంగా కొంతమంది ఈ రోజుల్లో వాంటెడ్లీ కొంతమందిని పిల్లల్ని పెట్టేసి చేపిస్తున్నారు, పర్లేదండి. వాళ్ళు ఏ ఉద్దేశంతో అడిగినా, వాళ్ళు నిజంగా ఆ డబ్బుల్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నా, దానికి వెనకాల ఇంటెన్షన్ వేరేది ఏదైనా, ఒక పది రూపాయలే కదా, ఐదు రూపాయలే కదా, వేయడానికి ప్రయత్నించండి. అది కన్ఫర్మ్గా వాళ్ళకు ఒక రోజు ఒక పూట అన్నం పెడుతుంది. సో ఇది మనం ఆలోచించాల్సిందే కాదు, పాలకులు దీని మీద గట్టిగా శ్రద్ధ చూపించాలి. ఇలాంటి లేని సమాజాన్ని భూమి మీద మనతో పాటు కలిసిన ఏ ప్రాణి కూడా, ఏ జీవం కూడా, ఏ మనిషి కూడా తినటానికి మాత్రం చెయ్యి మాత్రం చాచకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది అందరికీ అందాలి. సో ఆలోచించండి. ఎప్పుడన్నా మనకి మన లైఫ్లో మనకి ఎలా ఎదురైనప్పుడు ఎప్పుడైనా సరే, సో మన వంతు సహాయం ప్రయా మన వంతు సహాయం చేయడానికి సో చిన్న ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ రెండు పూట్ల చిన్న పిల్లలను ముఖ్యంగా వాళ్ళు కడుపార తినే అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోమాకండి. Thank you.